Mangalagiri నియోజకవర్గంలో మంత్రి లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాసెం రామారావు అన్నారు. ఈ మేరకు mangalagiri సిపిఎం కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
సభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి రాగానే mangalagiri నియోజకవర్గంలో అందరికీ ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశారు. మామూలుగా అయితే కమ్యూనిస్టులు పోరాట ఫలితంగా సుమారుగా నలభై వేల కుటుంబాలు పేదలు ప్రభుత్వ భూములు ఇళ్ళు వేసుకున్నారు. వాళ్ళ పోరాట ఫలితంగానే సుమారు ఇరవై వేల కుటుంబాలకు పట్టాలు వచ్చినాయి. ఇంకా రకరకాలైనటువంటి ప్రభుత్వ భూములు ఇళ్ళు వేసుకున్నటువంటి ఇంకొక ఇరవై వేల మంది ఉన్నారు. సుమారుగా ఇరవై ఇరవై రెండు వేల మంది ఉన్నారు. లోకేష్ గారు తన పాదయాత్రలో ఏం చెప్పాడంటే, మేము అధికారంలోకి రాగానే మేము వీళ్ళందరికీ పట్టాలు ఇస్తాం, అర్హులైనటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారు. దానికి సంబంధించి తాడేపల్లిలో ఒక శిలాఫలకాన్ని సైతం ఆయన వేశాడు. ఇప్పటికి కూడా ఆ శిలాఫలకం ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల మందికి గుర్తించి కొంతమందికి పట్టాలు ఇచ్చాడు. మిగతా పట్టాలు ఇస్తానని చెప్పేసి చెప్పాడు. ఎక్కడా ఏమీ కదల్లా. ఇప్పుడు మనం చూస్తున్నాం mangalagiriలో కొండ చుట్టూతో ఉన్నటువంటి ఒకటి నుంచి ఏడు వార్డుల దాకా సుమారుగా రెండు వేల కుటుంబాలు అటవీ భూములు ఇల్లు వేసుకుని ఉన్నటువంటి ఉన్నారు. రకరకాల కొండ పోరంబోకు, దేవాలయ భూములు, ఇతర భూములు, వాగు పోరంబోకులు, ప్రభుత్వ భూములు ఇల్లు వేసుకున్నారు. వాళ్ళ సంగతి ఏంటి? హామీ ఇచ్చారు కదా, దానికి పరిష్కారం ఏందనేటువంటిది ఏం చెప్పలా. రెండోది నిమ్మగడ్డ రామ్మోహన్ రావు నగరు ఆత్మకూరులో ఎప్పటి నుంచో ఇల్లు వేసుకొని ఉన్నారు, వాళ్ళకి పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది. పక్కనే వైఎస్ఆర్ కాలనీ ఉంది ఆత్మకూరులోనే, మరి అక్కడ ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాలు ఇవ్వలా. అట్నే కాజలో పుల్లయ్య నగర్ అని చెప్పేసి ఉంది, నాలుగు వందల ఇళ్ళు అక్కడ ఉన్నాయి. సుందరయ్య నగరు సర్వే చేశారు, అది అసైన్డ్ భూమి కాబట్టి పట్టాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇంతవరకు పట్టాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తాడేపల్లిలో కనుక మనం చూసుకున్నట్టయితే ఈరోజు సుందరయ్య నగర్ కానీ, రామయ్య కాలనీ కానీ, కేఎల్ రావు కాలనీ కానీ, కేఎల్ రావు కాలనీలో రోడ్డు వెడల్పు చేయడం కోసం ఇల్లు తీసేస్తున్నారు. వాళ్ళందరికీ స్థలాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి చెప్పి ఇప్పుడు రాజధాని ప్రాంతంలో టిడ్కో ఇళ్ళు ఇస్తానని చెప్పేసి చెప్పారు. మరి టిడ్కో ఇళ్ళు అంటే ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఇచ్చినటువంటి ఇళ్ళు కారుతా ఉన్నాయి, మౌలిక వస్తువులు లేవు. మనం mangalagiriలో అవి చూస్తున్నాం. రాజీవ్ గృహకల్ప కానీ టిడ్కో ఇళ్ళు కానీ ఈరోజు పడిపోయేటువంటి స్థితిలో ఉన్నాయి, శిథిలావస్థలో ఉన్నాయి. అందరం పోయి వస్తున్నాం. వాటికి కూడా ఎన్నికలకు ముందు మేము రిపేర్లకు డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పారు. అవి కూడా లేనటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
లోకేష్ గారు ఇక్కడ అసెంబ్లీకి పోటీ చేసినప్పుడు ఈ రాష్ట్రంలోనే గుర్తింపు నగరంగా దీన్ని తీర్చిదిద్దుతాను mangalagiriని.
పెద్ద గుర్తింపు వస్తుంది అని చెప్పి చెప్పారు. ప్రజలందరూ దాన్ని నమ్మి ఓట్లు వేయటం అనేది జరిగింది. కానీ ఈరోజు mangalagiri పట్టణంలో గత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏ సమస్య పరిష్కరింపబడలేదు. ప్రధానంగా మంచినీటి సమస్య, మంచినీటి సమస్య కృష్ణా జలాలు సపరేట్గా మనం ట్యాంక్ అక్కడి నుంచి వాటర్ పైప్ లైన్ వేసి దాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ప్రత్యేకంగా గుంటూరు ఛానల్ నుంచి వాడుకుంటున్న పరిస్థితి. మనకి ఇప్పటికీ ప్రత్యేక పైప్ లైన్లు వేసి వాటర్ తీసుకొచ్చిన పరిస్థితి లేదు. అలానే రోడ్లన్నీ బాగు చేస్తానని చెప్పారు. అట్లానే టిడ్కో ఇళ్ళు అన్నీ రాజీవ్ గృహపాలు పడిపోతుంది, దాంట్లో డబ్బులు ఇస్తామని చెప్పారు. అట్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మిస్తాను అమ్మటే దీన్ని టెండర్లు పిలుస్తానని చెప్పారు. అట్లా ఈ రకంగా mangalagiri పట్టణంలో ఈ సంవత్సర కాలంలో ఏదైతే పరిష్కారం చేస్తానని చెప్పారో అటు వాటర్ కానీ, ఇటు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఇళ్ల స్థలాల పట్టాలు కానీ, ఇళ్ల స్థలాలు వేసుకున్నటువంటి వాటికి పట్టాలు కానీ, ఇల్లు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో కానీ అన్నింటిలో నియోజకవర్గంలో ఈ సమస్యలు ఏవైతే చెప్పారో అది ఏ సమస్య పరిష్కరింపబడలేదు.
రాజధాని ప్రాంతంలో యాభై వేల మందికి పట్టాలు ఇచ్చారు. అయితే mangalagiri పట్టణంలో ఒక ఐదారు వేల మందికి అక్కడ పట్టాలు ఇచ్చారు. మేము అప్పుడే ధర్నా చేసి ఆ ప్రభుత్వానికి తెలియజేసాం, రాజధాని ప్రాంతంలో కాదు, మేము నివసించే ప్రాంతంలో ఇక్కడ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఖాళీ స్థలాలు ఉన్నాయి, నిడమర్రులో రాజధాని పొలాలు ఉన్నాయి, కాబట్టి ఈ ప్రాంతంలో పట్టాలు ఇవ్వండి అని చెప్పి అడిగాం. అయితే రాజధానిలో ఇచ్చిన తర్వాత రైతులు కోర్టుకు వేశారు, హైకోర్టు కొట్టేసింది. సరే, ఆ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు రద్దయిపోయింది. ఇప్పుడు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు. జగన్ ప్రభుత్వం సెంటే ఇచ్చింది, మేము రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి సంవత్సరంన్నర అయిపోతుంది. తర్వాత చివరి అర సంవత్సరం ఎన్నికల హామీలు ఇవ్వకూడదు, ప్రభుత్వ కార్యక్రమాలు చేయకూడదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది.